హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెట్లు దిగుతున్న రమాదేవికి ఫోన్ కాల్ వస్తుంది. హలో చెప్పండి చెప్పండి అని రమాదేవి అనగానే, మేడం ఈరోజు సార్ ఆఫీస్కి రాలేరు మేడం అని చెప్పడంతో, ఏంటి అరుణ్ ఆఫీస్కి రాలేడా అని రమాదేవి అంటుంది. అవును మేడం రాలేదు, ఈరోజు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది కదా మేడం, ఏం చెయ్యాలి అని అనడంతో, సరే నేను మళ్ళీ కాల్ చేస్తాను అని రమాదేవి ఫోన్ పెట్టేస్తుంది. అంతకు ముందుగానే రమాదేవి అరుణ్ని పిలిచి, ఈరోజు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది, నువ్వు ఖచ్చితంగా వెళ్ళి తీరాలి అని చెప్పినప్పుడు అరుణ్ టెన్షన్ పడుతూ, అలాగే మ్యామ్ తప్పకుండా వెళ్తాను మామ్ అని చెప్పి ఉంటాడు. నాతోనేమో తప్పకుండా వెళ్తానని చెప్పి ఈ అరుణ్ ఎందుకు ఆఫీస్కి వెళ్ళలేదు అని రమాదేవి రగిలిపోతూ చంద్రిక అని కేకలు పెట్టడంతో, చెప్పండమ్మా అంటూ చంద్రిక ప్రత్యక్షమవుతుంది. అరుణ్ ఎక్కడా అని అడగటంతో, అరుణ్ రోజా అమ్మగారు ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళారు అని చెప్పడంతో, ఏంటి అరుణ్ రోజాని తీసుకొని బయటికి వెళ్ళాడా అని రమాదేవి చాలా షాకింగ్గా కోపంగా ప్రశ్నిస్తూ ఉంటుంది. అంటే కొత్తగా పెళ్ళయింది కదా, అందుకే ఏదో వాళ్ళ ముచ్చట తీర్చుకోవటానికి అని చంద్రిక అంటుంది. నోర్ముయ్ అని రమాదేవి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. అప్పుడే చామంతి, జగదీష్, బ్రహ్మర ఇదంతా వింటూ ఉంటారు. ఏంటి ఇదంతా కూడా అరుణ్ కాదు చేస్తుంది, ఆ రోజా ఉందే, నేనంటే అరుణ్కి అస్సలు గౌరవం లేకుండా చేయటానికి ఇలా కావాలనే అరుణ్ని బయటికి తీసుకొని వెళ్ళి ఉంటుంది. అది బయటికి వెళ్ళి ఇంటికి తిరిగి వస్తుంది కదా, రానివ్వు, రాని తర్వాత దాని సంగతి నేనేంటో చూపిస్తాను అని రమాదేవి రగిలిపోతూ చంద్రికతో చెబుతూ ఉంటుంది. అదంతా వినేసిన భ్రమర, ఏవండి ఇప్పుడు ఆ రోజా ఇంటికి వస్తుంది, ఇప్పుడు రమాదేవి వదిన ఆ రోజాని బయటికి గెంటేస్తుందండి, మనకు పీడ పోతుంది, అప్పుడు దీక్షకి అరుణ్కి పెళ్ళి చేయొచ్చు అని చెప్తూ ఉండటంతో అది వినేసిన చామంతి ఇప్పుడు అక్కని ఎలా కాపాడుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అరుణ్ కార్ డ్రైవ్ చేసుకుంటూ ఉంటే అరుణ్ భుజం పైన పూజ వాలిపోయి, నేను అనుకున్నది ప్రతి ఒక్కటి కూడా సాధించుకుంటూ వస్తున్నాను.